ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు 13 అధ్యాయం మొదటి వచనం. రోమీయులకు 13 అధ్యాయం మొదటి వచనం వాక్యం ఇలా ఉంది: ఏలయనగా దేవుని వలన కలిగినదే తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మన దేశానికి ఒక గొప్ప రోజు. జనవరి 26 అంటే భారతదేశ గణతంత్ర దేశంగా మారిన రోజు, చట్టం చేత పాలించబడే దేశంగా నిలిచిన రోజు. ఈరోజు మనం జెండాను ఎగరేస్తాం, దేశభక్తి పాటలు పాడతాం, స్వేచ్ఛ గురించి మాట్లాడతాం. కానీ ఈరోజు దేవుడు మనల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాడు, నువ్వు దేశానికి మంచి పౌరుడివేనా అని, అలాగే దేవుని రాజ్యానికి విధేయుడివేనా అని. ఈరోజు దేవుని వాక్యం ద్వారా నిజమైన స్వేచ్ఛ, నిజమైన రాజ్యం, నిజమైన విధేయత గురించి నేర్చుకుందాం. భారత గణతంత్రం మనకేమిచ్చిందంటే హక్కులు, స్వేచ్ఛ, సమానత్వాన్ని ఇచ్చింది. కానీ దేవుని రాజ్యం ఇంకా గొప్పది. అక్కడ న్యాయం దేవుడే, అక్కడ రాజు యేసుక్రీస్తే, అక్కడ చట్టం ప్రేమతో నిండింది. మన దేశానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంది, అలాగే దేవుని రాజ్యానికి ఒక వాక్యం అంటే బైబిల్ ఉంది. దేశ చట్టాన్ని గౌరవిస్తే మంచి పౌరులు, అలాగే దేవుని వాక్యాన్ని గౌరవిస్తే నీతిమంతులు. వాక్యంలో ఉంది కదా, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పెను అని. అంటే పాపం నుండి స్వేచ్ఛ, భయం నుండి స్వేచ్ఛ, శాపం నుండి స్వేచ్ఛ. ఇదే నిజమైన గణతంత్రం. దేవుడే రాజు, మనం ఆయన ప్రజలం. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఎస్తేరు. ఇప్పుడు ఎస్తేరు జీవితాన్ని చూద్దాం. ఎస్తేరు ఒక యువతి, పరదేశంలో జీవించింది. యూదురాలైన ఒక యువతి రాజ్మహల్కి చేరింది. ఆ దేశానికి రాజు చట్టమే గొప్పది, ఎవరు ఇష్టానుసారం జీవించలేరు. కానీ ఒకరోజు ఏమైందంటే హామాన్ అనే అధికారి యూదులందరినీ నాశనం చేయాలని కుట్ర చేశాడు. రాజు సంతకం కూడా తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఎస్తేరు ముందున్న పరిస్థితి ఏమిటి అంటే, రాజు చట్టాన్ని అనుసరిస్తే తన ప్రజలు నశించాలి, లేదా దేవుని చిత్తాన్ని అనుసరిస్తే తన ప్రాణమే ప్రమాదం. ఇప్పుడు ఎస్తేరు ఏం చేసింది? భయపడలేదు, ఇది నా సమస్య కాదు అనలేదు. ఉపవాస ప్రార్థన చేసింది, దేవుని మీద ఆధారపడింది, రాజు ఎదుట ధైర్యంగా నిలిచింది. ఎస్తేరు మాటను గుర్తుంచుకోండి, నేను నశించినడల నశించదును గాని నా ప్రజలను కాపాడేదును అని. ఫలితం ఏమైందంటే దేవుడు పరిస్థితిని తిప్పాడు. కుట్ర చేసిన హామాన్ని శిక్ష పొందాడు. యూదుల జీవితం రక్షింపబడింది. రాజ్యమంతా దేవుని కార్యాన్ని చూసింది. ఇక్కడ మనకు దేవుడు చెప్పే సత్యం ఏంటి అంటే, దేవునికి విధేయత చూపడమే నిజమైన దేశభక్తి. నీ స్థానం చిన్నదైనా దేవుని యోచన పెద్దది. ఒక నమ్మకమైన వ్యక్తి వల్ల ఒక జాతి కాపాడబడుతుంది. సో దేవునికి విధేయుడైన పౌరుడు దేశానికి ఆశీర్వాదంగా మారతాడు. అలాగే లోక చట్టానికి లోబడుతూ దేవుని చిత్తాన్ని వదలని వారిని దేవుడు ఉన్నత స్థానాలకు తీసుకెళ్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మంచి పౌరుల్లాగా ఉండాలి, చట్టాన్ని గౌరవించాలి, న్యాయంగా జీవించాలి, దేశ శాంతి కోసం ప్రార్థన చేయాలి. రెండోదిగా దేవుని రాజ్యానికి విధేయులాగా ఉండాలి, లోకంలో కాదు వాక్యంలో జీవించాలి, మనస్సాక్షిని శుభ్రంగా ఉంచుకోవాలి. మూడోదిగా దేశానికి ఆశీర్వాదంగా మారాలి. మన ప్రార్థనల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన సాక్ష్య జీవితం ద్వారా దేశానికి ఆశీర్వాదంగా మారాలి.
ఒక్క మాటను గుర్తుపెట్టుకోండి, దేశం మనకు స్వేచ్ఛనిచ్చింది, దేవుడు మనకు జీవాన్నిచ్చాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ గణతంత్ర దినోత్సవం సమయంలో మాకు ఒక గొప్ప వాక్యాన్ని ఇచ్చినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా దేశాన్ని ఆశీర్వదించము, మా నాయకులను జ్ఞానంతో నింపుము, మా దేశంలో శాంతి న్యాయం నిలుపుము ప్రభువా. మా హృదయాలకి మా దేశానికి నీవే రాజువు ప్రభువా. మమ్మల్ని మంచి పౌరుల్లాగా, నీ రాజ్యానికి విధేయుల్లాగా, దేశానికి వెలుగులాగా చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.